నమస్కారం మన కొత్తపల్లి ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం కొత్తపల్లి పట్టణం శాఖ ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రెస్ భవన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘ ప్రధాన కార్యదర్శి చిట్కూరి శ్రీనివాస్ మాట్లాడుతూ కొత్తపల్లి పట్టణంలోని సర్వే నెంబర్ నూట ఇరవై ఏడు నూట ఇరవై ఎనిమిదిలలో వడ్ల కొనుగోలు మొదటి కేంద్రం ఏర్పాటు చేయాలని అలాగే కొత్తపల్లి పట్టణంలోని సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై తొమ్మిది ఐదు వందల ముప్పైలలో వడ్ల కొనుగోలు కేంద్రం రెండవ సెంటర్ ఏర్పాటు చేయటం గురించి పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినామని పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి వినతి పత్రం ఇచ్చినామని వరి మొదలైనందున ప్రభుత్వ అధికారులు వెంటనే వడ్ల కొనుగోలు సెంటర్లో ప్రారంభించటకు విజ్ఞాపన పత్రము జిల్లా కలెక్టర్ గారికి కొత్తపల్లి మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం తరఫున ఇచ్చామని తెలిపారు ఈ యొక్క కార్యక్రమంలో అధ్యక్షుడు బండా కిషన్ రెడ్డి ఉమ్మంతుల లక్ష్మారెడ్డి మ్యాకల ఓచమల్లు తదితరులు పాల్గొన్నారు సో మాది మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం రైతు సంఘం ముఖ్యంగా మా రైతులకు వైకోతులు చాలైనవి కాబట్టి ధాన్యం కొనుగోలు ధాన్యం కొనుగోలు సెంటర్ కొత్తపల్లిలో ఏర్పాటు చేయాల్సి చేయాల్సిందిగా మన కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి సంబంధిత ఎంఆర్ఓ గారికి అందించడం జరిగింది ముఖ్యంగా గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం మాకు కొనుగోలు సెంటర్కు అప్పటి మంత్రి గారైన గంగుల కమలాకర్ గారు గత ఐదు ఐదు ఎకరాలు చూపించారు సో అది ప్రొసీడింగ్ జరిగింది కాకపోతే అక్కడ మాకు అద్దూలు చూపించలేదు ఇప్పటికైనా సో అందులో భాగంగా మెడికల్ కాలేజీకి ఒక ఇరవై ఐదు ఇచ్చేది ముఖ్యంగా మా రైతులకు ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒక ఏపీసీ డెవలప్మెంట్ అక్కడ ఉంది కాబట్టి ఇలా అక్కడ అక్కడ రైతులకు సుఖ అది దక్కే ఛాన్స్ ఇక్కడ ముఖ్యంగా మా రైతులకు ఒక సీజన్ వచ్చేసి నలభై ఐదు వేల గుంటెల ధాన్యం మొత్తం కాబట్టి కొత్తపల్లి అనేది మున్సిపాలిటీ కాబట్టి అక్కడ గుంటెల యొక్క ఉంది కాబట్టి అక్కడ మా ప్రభుత్వం తరఫున అక్కడ

ఇప్పుడు వట్లు ఎక్కడ పోయాలనేది లేదు జిల్లా కలెక్టర్ గారికి మరియు పదార్థానికి అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి ముందుగానే మేము ఇచ్చినటువంటి దరఖాస్తులను ఇప్పటి వరకు పరిశీలించి దాన్ని తగు ఏర్పాటు చేయలేదు ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకొని వెంటనే మాకు ఏర్పాటు చేయాలి వట్లు ఇప్పుడు ఎక్కడ పోయాలి అనేది మా రైతులకు ਕੜਾ ਆਗਮਯਾਗਾ ਹੋਣੀ ਮੱਲੇ ਐਂਦਕੰਟੇ ਹੋਸ਼ਨ ਤਰਵਾਤਾ ਪੱਲਾ ਦੋ ਵਾਰ ਸਾਰੀ ਪੋਈਆ ਲੈ ਹਾਈ ਥਿਸ ਇਜ਼ ਦਿਨਾ ਸ਼ੈਟੀ ਪਲੀਜ਼ ਸਬਸਕ੍ਰਾਈਬ ਟੂ ਜੀਕੇ ਨਿਊਜ਼ ਹਾਈ ਐਵਰੀਬਾਡੀ ਸਬਸਕ੍ਰਾਈਬ ਟੂ ਜੀਕੇ ਨਿਊਜ਼